మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పురందేశ్వరికి కేంద్రంలో కీలక పదవి రాబోతుందనేది చాలా రోజులుగా నడుస్తున్న చర్చ. ఎందుకంటే ఆల్మోస్ట్ మెజారిటీ రాష్ట్రాల్లో ఇప్పటికే కొత్తగా అధ్యక్షులను కూడా ప్రకటన చేసింది bjp అధిష్టానం. At the same time almost అన్ని రాష్ట్రాలు కంప్లీట్ అవుతున్నాయి కాబట్టి ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈరోజు జాతీయ స్థాయిలో ఆ పార్టీకి అధ్యక్షులు నియమించేందుకు కూడా bjp అధిష్టానం పావులు కదుపుతూ వస్తుంది. ఇంకోవైపు చూస్తే నడ్డా పదవీ కాలం ఆల్రెడీ పూర్తయినా ఆయన మళ్ళా దాన్ని మళ్ళీ రీవ్యాంప్ చేయడం జరిగింది, మళ్ళా కూడా పదవీ కాలం పూర్తయింది. ఇలాంటి సందర్భంలోనే ఈరోజు కరెక్ట్గా ఒక కొత్త వ్యక్తిని ఆ ప్లేస్లో పెట్టాలని కూడా, ఆ ప్లేస్లో ప్లాన్ చేయాలని కూడా bjp అధిష్టానం ఆలోచన చేస్తుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో తమిళనాడు దగ్గర నుంచి పలు రా పలు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అలాంటి టైంలో జాతీయ స్థాయిలో కొన్ని కీలకమైన బిల్లుల్ని జమిలీ ఎన్నికల దగ్గర నుంచి అనేక ఇష్యూస్ మీద bjp ఫోకస్ పెట్టింది. ఆ బిల్లుల్ని ఆమోదించాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో జాతీయ స్థాయిలో bjp తరఫున అంతే స్ట్రాంగ్గా వాయిస్ వినిపించాలి అంటే ఒక సాలిడ్ పర్సనాలిటీ అధ్యక్షుల బాధ్యతలో ఉండాలని కూడా rss ప్రముఖులు కానీ అదేవిధంగా bjp పెద్దలు కానీ భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ రోజున గత కొన్ని రోజులుగా అనేక రకాల పేర్లు వినిపిస్తున్నప్పటికీ ఫైనల్ ఫిల్టరేషన్ తర్వాత ఈరోజు ముగ్గురు పేర్లు తెర మీదకి వచ్చాయి. అందులో కూడా మనం చెప్పుకుంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక వినూత్నమైన పద్ధతికి శ్రీకారం చుట్టింది ఈరోజు bjp అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో bjp తరపు నుంచి వెంకయ్యనాయుడు లాంటి వాళ్ళు, లేకపోతే అద్వానీ లాంటి వాళ్ళు, ఇలా చాలామంది అధ్యక్షులుగా పనిచేశారు. కానీ ఫస్ట్ టైం ఒక మహిళని అధ్యక్షురాలుగా పెట్టాలని కూడా bjp అధిష్టానం ఆలోచన చేస్తుంది. అటు modi కానీ amit shah కానీ ఆ పార్టీలో ఉన్న కీలక నేతలు కానీ ఫస్ట్ టైం ఒక మహిళను జాతీయ స్థాయిలో అధ్యక్షురాలుగా పెట్టాలి అనేది ఒక కీలకమైన ప్రపోజల్. ఇప్పటికే ఈ ప్రపోజల్ని rss పెద్దలు కూడా, rss ప్రముఖులు కూడా ఆమోదించినట్టు ప్రచారం జరుగుతోంది. దానిలో భాగంగానే ఈరోజు ముగ్గురు పేర్లు చాలా కీలకంగా తెర మీదకి వస్తున్నాయి. వాళ్ళలో ప్రముఖంగా చెప్పుకోవాలి అంటే ముందుగా తెర మీదకి వస్తున్న పేరు ఎవరంటే niramala sitharaman. ఆమె ఆల్మోస్ట్ సుదీర్ఘకాలంగా జాతీయ రాజకీయాల్లో అటు bjp తరపున తన వాయిస్ వినిపిస్తూ వచ్చారు. తెలుగింటి కోడలుగా తమిళనాడును రిప్రజెంట్ చేస్తూ ఆమె జాతీయ స్థాయిలో bjpలో కీలక పొజిషన్స్ అన్నింటిలో ఉంటూ వచ్చారు. దానిలో భాగంగానే ఆర్థిక శాఖ మంత్రిగా కూడా తానేంటో తను ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక అవసరమైనప్పుడు క్రైసిస్ టైంలో కరెక్ట్గా bjpని హ్యాండిల్ చేయగలదు అన్న పేరు కూడా ఆవిడకుంది. తన వాయిస్ విషయంలో కావచ్చు ఆ ఆ స్థాయిలో ఆవిడకి పేరుంది. సో అలా niramala sitharaman పేరు కూడా ఈరోజు చాలా కీలకంగా వినిపిస్తోంది. ఎందుకంటే ఈరోజు తమిళనాడులో రాబోయే ఎన్నికలు జరగబోతోంది తమిళనాడులోనే. ఈరోజు అక్కడ ఒక ట్రయాంగిల్ ఫైట్కి తమిళనాడు వేదిక కాబోతుంది. ఒకరోజు ఆల్రెడీ స్టాలిన్ తన కొడుకును కూడా ప్రమోట్ చేసుకుంటూ ఏదైతే ఎగ్జిస్టెన్స్ విషయంలో, పార్టీ భవిష్యత్తు విషయంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. సెంటిమెంట్ని రాజేసే ప్రయత్నం కూడా అక్కడ జరుగుతోంది, హిందీ భాష కావచ్చు, పలు కీలక ఇష్యూస్లో. ఇంకోవైపు చూసినట్లయితే విజయ్ కొత్తగా పార్టీని పెట్టున్నారు. మరోవైపు పళనిస్వామి కానీ పన్నీర్సెల్వం కానీ ఇప్పటికే పూర్తి స్థాయిలో bjp వైపు మొగ్గు చూపుతున్నారు. విజయ్ని కూడా అటు లాక్కెళ్లే ప్రయత్నం అయితే జరుగుతూ వస్తుంది. ఇక ఏదైతే అన్నామలై లాంటి వాళ్ళకి కీలక పదవులు ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతూ వస్తుంది. సో సౌత్లో పాగా వేయాలనేది bjp ఆలోచన ఎప్పటి నుంచో. దానిలో భాగంగానే మనం చూసాం, తమిళనాడులో జయలలిత మరణం తర్వాత ఒక ప్రయోగం చేస్తే అదొక ప్లాప్ షోగా మిగిలింది అనుకోవచ్చు. పన్నీర్ సెల్వాన్ని ముందు పెట్టి అదేవిధంగా పళనిస్వామితో ఒక ప్రయోగం చేస్తున్నారు. అదేవిధంగా శశికళను జైలుకు పంపించిన ఆ స్థాయిలో అది వర్కౌట్ కాలేదు. అల్టిమేట్గా డిఎంకే ఈరోజు అధికారంలో ఉండడానికి ఆ ప్రయోగమే కారణమైంది. కన్నడ నాట కుమారస్వామి లాంటి వాళ్ళని అడ్డు పెట్టుకొని యడియూరప్పతోని వాళ్ళతోని వీళ్ళతోని ప్రయోగాలు చేసినా అది అంతగా ఫలితాన్ని అయితే ఇవ్వలేదు. మళ్ళీ కాంగ్రెస్ అక్కడ అధికారంలోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. వేరే కేరళలోనూ లెఫ్ట్ పార్టీల కారణంగా అలాంటి బెటర్ ఎక్స్పీరియన్స్ ఎదురైంది. కర్ణాటక ఫలితాన్ని తీసుకొచ్చి తెలంగాణ మీద ఇంపోజ్ చేసే ప్రయత్నం జరిగినప్పటికీ కూడా కాంగ్రెస్ దానికి ఎదురొడ్డి మరీ bjp అనేక ప్రయోగాలు చేసింది తెర మీద. బట్ బీఆర్ఎస్తో టైఅప్ అని ఎప్పుడైతే వివాదం తెర మీదకి రావడం, అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కవిత మీద లిక్కర్ మాఫియా వ్యవహారం తెర మీదకి వచ్చినప్పటికీ ఆమెను అరెస్ట్ చేయకపోవడం, ఇలాంటివన్నీ కూడా కాంగ్రెస్కి కలిసి వస్తే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇక సదరన్ స్టేట్స్ అన్నింటిలో కూడా ఆల్మోస్ట్ bjp ఎక్కడ అధికారానికి వద్దాం అనుకున్నప్పటికీ అవి అంతగా వర్కౌట్ కాని పరిస్థితి ఉంది. ఇక మొన్నటి ఎన్నికల సమయంలో ఇరవై నాలుగులో ఏపీలో జరిగిన ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ కారణంగా కావచ్చు, ఇక chandrababu నాయుడు ఇనిషియేషన్ కావచ్చు, అటు ఆ రెండు పార్టీలతో పొత్తు పెట్టుకుని కూటమిగా ఏర్పడి ఈరోజు అక్కడ ఒక్కచోట మాత్రమే bjp అధికారంలో ఉంది. అందుకే సదరన్ స్టేట్స్లో ఎలాగైనా తాము అడుగు పెట్టాలనేది ఒక కీలకమైన ఎజెండాగా bjp తీసుకుంది ఈ రోజున. ఇక అలాంటి పరిస్థితుల్లో తమిళనాడుకి చెందిన niramala sitharaman లాంటి వాళ్ళని కనుక మనం కీలకంగా ఆ పదవిలో కూర్చోబెట్టినట్లయితే ఆ ఎన్నికల్లో తమకి లాభిస్తుంది అన్న అంచనా ఉంది. కానీ ఎట్ the same time మనం చూస్తే ఆవిడ ఆల్రెడీ ఎంతో ఎఫిషియెంట్ ఉన్న ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు, ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. మళ్ళీ ఆవిడ పక్కకు తప్పిస్తే అక్కడ సబ్స్టిట్యూట్ చేయడం కష్టం అన్న ఒక వాదన కూడా ఉంది. అందుకే ఆల్మోస్ట్ niramala sitharaman పక్కన పెట్టినట్టు అని కూడా చెప్తా ఉన్నారు. ఇక Vanathi Srinivasan అని ఇంకొక ఆవిడ ఉన్నారు. ఆవిడ కూడా తమిళనాడు నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఆవిడ bjp లో చాలా కీలక నేతగా ఎదుగుతూ వచ్చారు. గతంలో ఏదైతే మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత కమల్ హాసన్ కూడా కోయంబత్తూర్ని ఓడించిన హిస్టరీ అయితే ఆవిడకుంది. ఆవిడ కూడా అదే స్థాయిలో పార్టీ వాయిస్ వినిపించగలదు సమర్థవంతంగా అన్న వాదన ఉంది ఎప్పటి నుంచో. ప్రజెంట్ తమిళనాడు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని Vanathi Srinivasan అక్కడ ప్లాన్ చేస్తే జాతీయ అధ్యక్షురాల హోదాలో ఎలా ఉంటుంది అన్న ఆలోచన కూడా bjp అధిష్టానం చేస్తూ ఉంది. కానీ when compared with Sitharaman కానీ ఇక మిగతా నేతలు కానీ ఆమెకి జాతీయ స్థాయిలో ఎక్స్పోజర్ అయితే తక్కువగా ఉంది. సో ఏ విషయంలో కూడా bjp పునరాలోచనలో ఉందనే చర్చ ఉంది. ఇక ఎట్ the same time ఈరోజు మరో కీలకమైన పేరు తెర మీదకి వస్తుంది, purandeswari పేరే. purandeswari పేరు ఆ స్థాయిలో చర్చ జరగడానికి ఒక కీలకమైన కారణం ఉంది. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి ఇప్పుడు బాలకృష్ణ థర్డ్ టైం ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో హరికృష్ణ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళందరి ఇమేజ్కి అతీతంగా సొంతగా తనకంటూ కూడా ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న వ్యక్తి అయితే పురంధేశ్వరే. chandrababu నాయుడు చేతిలో పార్టీ వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆయనకు వాళ్ళు మద్దతు ఇవ్వడం జరిగింది, దగ్గుబాటి దంపతులు ఇద్దరు. అక్కడి నుంచి ఆయనతో డిఫర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్లో రెండుసార్లు ఆవిడ కేంద్ర మంత్రిగా పనిచేశారు, ఎంపీగా వేసే అవకాశం ఇచ్చారు, రెండుసార్లు కేంద్ర మంత్రిగా పనిచేశారు. యుఎన్ఓ లాంటి వేదికల మీద కూడా ఇండియా వాయిస్ వినిపిస్తూ సమర్థవంతమైన నేతగా పేరు తెచ్చుకున్నారు ఆవిడ. వ్యక్తిగతంగా ఎక్కడా పరుషంగా మాట్లాడడం కానీ, అంతే గౌరవంగా సబ్జెక్ట్ని ప్రజెంట్ చేసే విధానం కానీ purandeswariకి చాలా తక్కువ సమయంలోనే ఒక ఇండివిజువల్ ఇమేజ్ని అయితే క్రియేట్ చేశాయి.
నందమూరి వారసురాలన్న ఇమేజ్ని పక్కన పెట్టి తన సొంతగా ఆవిడ ఒక ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకున్నారు. ఇక వాళ్ళ భర్త దగ్గుబాటి వెంకటేశ్వర కొన్ని కీలక కారణాలతో తన కొడుకు భవిష్యత్తు గురించి వైసీపీలోకి వెళ్ళినా ఆవిడ మాత్రం bjpలోనే కొనసాగుతూ వచ్చారు. మహిళా మోర్చా దగ్గర నుంచి కొన్ని కీలక పదవుల్లో కూడా ఆమె పనిచేయడం, పలు రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా పనిచేశారు. ఇప్పటిదాకా ఆమె చేసింది ఒక ఎత్తు అయితే, మొన్నటి ఎన్నికలకు ముందు ఆవిడకి జాతీయ అధ్యక్షురాలు సారీ రాష్ట్ర అధ్యక్షురాలు పదవి ఇవ్వడం జరిగింది ఆ పార్టీ. అప్పటిదాకా ఒక కన్నాతో, ఒక సోము వీర్రాజు లాంటి వాళ్ళతో bjp చేసిన ప్రయోగం విఫలమైంది. ఈ క్రమంలోనే purandeswariని తెచ్చి అక్కడ పెట్టిన తర్వాత అప్పటిదాకా అధ్యక్షులుగా చేసిన వాళ్ళంతా కూడా అధికారంలో వైసీపీ ఉంటే chandrababu Naidu టార్గెట్ చేసేవాళ్ళు. ఎప్పుడైతే purandeswari ఆ బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి ఆమె జగన్మోహన్ రెడ్డి వైఫల్యాన్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఇంక్లూడింగ్ లిక్కర్ స్కామ్, ఇవాళ అంత చర్చ జరుగుతున్న లిక్కర్ స్కామ్ మీద మొదటిగా amit shah కంప్లైంట్ చేసింది అసలు పురంధేశ్వరే. ఆ రోజు ఆమె సాఫ్ట్ టార్గెట్ కూడా అయ్యారు ఈ కారణంతోనే వైఎస్ఆర్సీపీకి. ఇక అలా పవన్ కళ్యాణ్ ఇనిషియేట్ తీసుకుంటే టీడీపీతో పొత్తుల్ని purandeswari కూడా ఆయనకి జత కలవడం జరిగింది. కూటమిగా ఏర్పడి అటు B J P, Janasena and then T D P కలిసి ఒక కూటమిగా ఏర్పడి మొన్నటి ఎన్నికల్లో అధికారంలోకి రావడంలో, bjpని అధికారంలో భాగస్వామ్యం చేయడంలో purandeswari కీలక పాత్ర పోషించింది. ఇక ఈరోజు మొన్నటి ఎన్నికల్లో ఆవిడ ఎంపీగా గెలిచారు రాజమండ్రి నుంచి. కొన్ని ఈక్వేషన్స్లో ఆవిడ రాజమండ్రి వెళ్లాల్సి వచ్చింది పొత్తుల్లో భాగంగా. గెలిచిన తర్వాత ఆమెకి స్పీకర్ పదవి అన్నారు, అదేవిధంగా అనేక రకాలుగా కేంద్ర మంత్రి పదవి ఇస్తారన్నారు. బట్ కొన్ని ఈక్వేషన్స్లో శ్రీనివాస్ వర్మ లాంటి వాళ్ళకి ఆ పదవి వెళ్ళడం జరిగింది. కొన్ని క్యాస్ట్ ఈక్వేషన్స్ కావచ్చు, మిగతా ఎజెండాస్ కావచ్చు. ఈ క్రమంలోనే పురంధేశ్వరిని రాష్ట్ర అధ్యక్షురాలంటే చాలా చిన్న పదవి అని ఆమె కానీ ఆమె అభిమానులు కానీ bjp నేతలు భావిస్తూ ఉన్నారు. అందుకే ఈ రోజున purandeswari లాంటి ఒక ఇంటర్నేషనల్ ఏది జాతీయ స్థాయిలో ఆ స్థాయిలో ఒక ఆమె ఎక్స్పోజర్ ఉంది ఆవిడకి, ఒక మంచి నేతగా, ఒక మంచి సాలిడ్ మహిళా నేతగా. సో అలాంటి వ్యక్తిని జాతీయ స్థాయిలో ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తే పార్టీ వాయిస్ని కూడా అంతే సమర్థవంతంగా జనంలోకి తీసుకెళ్ళగలదు. కమ్యూనికేషన్ విషయంలో కావచ్చు, వొకాబులరీ కావచ్చు, చాలా స్పష్టంగా మాట్లాడగలదు ఆవిడ ఏ సబ్జెక్ట్ మీద అయినా. అందుకే bjp అధిష్టానం ఈరోజు purandeswari మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టిందనే చర్చ జరుగుతోంది. ఇక purandeswari ఈ విషయంలో ఆ పదవి ఇస్తాను, రాష్ట్ర అధ్యక్షురాల పదవికి రిజైన్ చేయాలంటే పెద్ద అభ్యంతరాలు కూడా ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ మనం మనకున్న సమాచారం ఏంటంటే ఈ విషయంలో chandrababu Naidu కీలక పాత్ర పోషించబోతున్నారు అనేది, పురంధేశ్వరిని జాతీయ అధ్యక్షురాలు చేసే దిశగా ఆయన అడుగులు వేయబోతున్నారు అనేది, ఆయన పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయబోతున్నారు. అవసరమైతే modi, amit shah దగ్గర ఈ విషయాన్ని ఆయన మాట్లాడబోతున్నారని కూడా చెప్తున్నారు. గతంలో chandrababu నాయుడుతో వాళ్ళు విభేదించినప్పటికీ బట్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అనేక కీలక పరిణామాలు వాళ్ళని కలుపుతూ వచ్చాయి. పర్చూరు నుంచి పోటీ చేసి ఓడిపోయిన దగ్గుబాటి వెంకటేశ్వరరావుని అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి అవమానించే ప్రయత్నం చేస్తే ఆయన రాజకీయాల నుంచే తప్పుకున్నారు. ఈ రోజున ఆయన అనారోగ్య కారణాలతో హాస్పిటల్లో అడ్మిట్ అయితే chandrababu Naidu ఆయన్ని అందరికన్నా ముందు వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఆయన బుక్ రిలీజ్కి కూడా వెళ్ళారు మొన్న సీఎంగా ఉండి హోదాలో. సో అలా అటు హితేష్తో కానీ లోకేష్ బాండింగ్ కూడా బాగానే ఉంది. సో పొత్తులతో కూడా ముగ్గురు కూర్చొని పవన్ కళ్యాణ్ కానీ, purandeswari కానీ, chandrababu Naidu కానీ కలిసే కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వ చర్యలను కూడా వాళ్ళ దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు ఈ రోజున. అలా పొత్తుల్లో కూడా ఆమె కీలక పాత్ర పోషించారు. ఆ కన్సర్న్ అయితే ఈరోజు chandrababu నాయుడుకు ఉంది. ఇంకోటి, లోకేష్ మాట్లాడినా chandrababu Naidu మాట్లాడినా ఎక్కడికి వెళ్ళినా సుదీర్ఘకాలం కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉండాలని చెప్తున్నారు. ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ నేతలు ఎంత రెచ్చగొట్టినా పవన్ కళ్యాణ్ మీద లేకపోతే bjp తో డిఫరెన్స్ వచ్చినాయనో, పవన్ కళ్యాణ్కి chandrababu నాయుడుకి డిఫరెన్సెస్ ఉన్నాయని రెచ్చగొట్టినా రాబోయే పదిహేను ఇరవై ఏళ్ల పాటు chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఆయన ఘంటాపదంగా చెప్తా వస్తున్నారు. ఇంక్లూడింగ్ purandeswari లాంటి వాళ్ళు కూడా అలాగే మాట్లాడుతున్నారు. సో ఆ పొత్తు ఇంకా కొన్ని రోజుల పాటు అలాగే స్ట్రాంగ్ బేస్తో నిలబడాలి అంటే ఏపీ నుంచి ఎవరో ఒకరు జాతీయ స్థాయిలో అంతే కీలకంగా కీ రోల్ ప్లే చేయాలని కూడా chandrababu నాయుడు భావిస్తూ ఉన్నారు. ఈరోజు bjp కి ఉన్న అవసరం కావచ్చు, కాంట్ బట్ కండిషన్స్ కావచ్చు, chandrababu నాయుడుకి ఏ స్థాయిలో modi అండ్ amit shah మద్దతిస్తున్నారో మనకు తెలుసు. అడగకుండానే అమరావతి నిధుల దగ్గర నుంచి రైల్వే జోన్ దాకా చకచకా ఈరోజు పనులు అయిపోతూ ఉన్నాయి. ఆ గతంలో ఏదైతే తాము తప్పు చేస్తున్నారో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఆ తప్పుని ఇప్పుడు మళ్ళీ సరిదిద్దుకునే ప్రయత్నం అటువైపు నుంచి జరుగుతూ ఉంది. ఇక chandrababu నాయుడు చూసినా గతంలో జాతీయ రాజకీయాల్లో ఆయనకి ఏ స్థాయిలో ఎక్స్పోజర్ ఉందో మనకు తెలుసు. యునైటెడ్ ఫ్రంట్ దగ్గర నుంచి నేషనల్ ఫ్రంట్ దాకా ఇలాంటి కీలక పదవుల్లో ఆయన ఉంటూ వచ్చారు. జాతీయ స్థాయిలో తనకు అవకాశం దొరికినప్పుడల్లా ఎలాంటి కీ రోల్ ప్లే చేశారో కూడా మనకు తెలిసిందే. సో ఈ రోజు modi amit shah దగ్గర అంత ప్రయారిటీ ఉన్న నేతగా chandrababu నాయుడు ఎక్స్పోజ్ అవుతున్నారు కాబట్టి సో అందుకని ఈరోజు chandrababu నాయుడు కూడా purandeswariని అధ్యక్షురాలను చేసే దిశగా జాతీయ స్థాయిలో ఆయన కూడా ఏదైతే ఒపీనియన్ తీసుకున్నా ఒపీనియన్ ఇచ్చినా ఆయన కూడా దాంట్లో కీ రోల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకే purandeswariని జాతీయ అధ్యక్షురాలుగా చేయాలని chandrababu నాయుడు కూడా అవసరమైతే modiకి ఒక లేఖ రాయాలని కూడా యాక్చువల్గా పార్టీ నిర్ణయం అది, chandrababu నాయుడుతో సంబంధం ఉండదు. కానీ ఒపీనియన్ కానీ తీసుకున్నట్లయితే chandrababu నాయుడు కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారనేది మనకున్న సమాచారం. ఓవరాల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి chandrababu నాయుడు ఎంతవరకు కూడా purandeswari విషయంలో ఆయన వేస్తున్న ఆలోచన కానీ ఆయన తెర మీద తీసుకొస్తున్న ఆలోచన ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, నిజంగా purandeswariని జాతీయ స్థాయిలో అధ్యక్షురాల హోదాలో modi అండ్ amit shah నిలబెట్టాలనుకుంటే bjp అటు రాష్ట్రంలో కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ purandeswari చేతుల్లో ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.